Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు. ఈ వైపు సంస్థలు అవి ఉన్న ప్రాంతాలను ఇచ్చాడు. చూడండి, సంస్థలు- ప్రాంతాలను జతపరచమన్నాడు. సంస్థలు చూస్తే భారతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ, అటవీ పరిశోధనా సంస్థ, సెంట్రల్ ఎరిడ్ జోన్ పరిశోధనా సంస్థ, భారతీయ గడ్డి భూముల మేత పరిశోధనా సంస్థ. అవి ప్రాంతం ఇచ్చాడు చూడండి, ఝాన్సీ, న్యూఢిల్లీ, జోధ్పూర్, డెహ్రాడూన్. సంస్థలు- ప్రాంతాలను జతపరచమని అడిగాడు. ఇక్కడ చూద్దాం చూడండి, భారతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ చూడండి, భారతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ అనేది న్యూఢిల్లీలో ఉంది. భారతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ అనేది న్యూఢిల్లీలో, అనగా ఏ అనేది 2కు జతపరచబడి ఉండాలి, ఏ అనేది 2కు. అలాగే అటవీ పరిశోధనా సంస్థ, అటవీ పరిశోధనా సంస్థ డెహ్రాడూన్లో కలదు. బి అనేది 4కు జతపరచబడి ఉండాలి. ఏ అనేది 2కు, బి అనేది 4కు జతపరచబడి ఉండాలి. ఇలా ఆన్సర్ మనం ఒకసారి చూస్తే ఆప్షన్ సి అనేది చూడండి, ఆప్షన్ సి అనేది సరైన జత, ఆప్షన్ సి అనేది సరైన జత. Please like, share and subscribe.